సో హలో గాయ్స్, నేను Mohan Reddy, welcome back to Fast Wheels. Present Madhapur I కార్స్లో ఉన్నాము. ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే మనకు లేటెస్ట్ కార్స్ అవైలబుల్ ఉన్నాయి. ఈ వీడియోలో మీకు హోండా అమేజ్ ఒకటి, Maruti Swift, Tata Tiago and Mahindra X U V three hundred and Mahindra X U V five hundred ఇలా చాలా కార్స్ అవైలబుల్ ఉన్నాయి. ఎంప్లాయీతో మాట్లాడి వెహికల్ ప్రైస్ గురించి కంప్లీట్గా తెలుసుకుందాం. సో మనతో పాటు ఎంప్లాయీ దినేష్ ఉన్నారు. హాయ్ అన్న, మన ఐ కార్స్లో లేటెస్ట్ కార్స్ వచ్చాయని చెప్పి మీ బాస్ ఫోన్ చేశారు, ఏమేమి ఉన్నాయి?
హాయ్ అన్న. అవును, ఇప్పుడు మనకి లేటెస్ట్గా అంటే లేటెస్ట్ మోడల్స్ కూడా ఉన్నాయి మన దగ్గర. టియాగో ఉంది, ఎస్క్రాస్ ఉంది, ఎక్స్ప్రెస్ ఎక్స్ప్రెస్సో ఉంది, మనకి అల్ట్రాస్ ఉంది, ఆటోమేటిక్లో ఉన్నాయి, మనకి హోండా అమేజ్లు ఉన్నాయి, చాలా ఉన్నాయి. మీకు చెప్తాను నేను ఇప్పుడు.
ఓకే, ఇప్పుడు ఎవరైనా కారు పర్చేజ్ చేయాలంటే సో ఫైనాన్స్లో ఎంత పే చేయాలి, డౌన్ పేమెంట్ ఎంత పే చేయాలి?
అది వాళ్ళ సిబిల్ ప్రొఫైల్ బట్టి. వాళ్ళు ఇన్ కేస్ వాళ్ళు ప్రైవేట్ ఫైనాన్స్కి వెళ్తే మాత్రం మినిమం ఫార్టీ పర్సెంట్ పే చేయాల్సి వస్తుంది. అదే వాళ్ళు బ్యాంక్ లోన్కి వెళ్తే మాత్రం ల్యాక్ ట్వంటీ పర్సెంట్ అలా పే చేయాల్సి వస్తుంది.
Twenty percent. Okay
అంటే వాళ్ళు ఒక ఐదు లక్షలు కారు కొంటే వన్ ల్యాక్ డౌన్ పేమెంట్ వస్తుంది బ్యాంక్ లోన్ అయితే. అదే మనకి ప్రైవేట్ లోన్ అయితే వాళ్ళు one point five down payment వస్తుంది.
ఓకే, సో మరి కార్స్ మరి ఎలాంటి కండిషన్లో ఉంటాయి మన దగ్గర?
కార్స్ మా దగ్గర హండ్రెడ్ పర్సెంట్ నాన్ యాక్సిడెంటల్ ఉంటుంది. ఇంజన్ గేర్ బాక్స్ ఓపెన్ ఉండదు, బండి యాక్సిడెంట్ ఉండదు, బండి డాక్యుమెంట్స్ క్లియర్గా ఉన్నా మేము క్లియర్ లేకున్నా మేము అమ్మము. బండి నీళ్ళలో మునిగిన వెహికల్ అంటే ఫ్లడెడ్ వెహికల్స్ చాలా ఉన్నాయి, అటువంటి వెహికల్ కూడా మేము అమ్మము.
ఓకే
ఏదైనా మొత్తం ఫార్మేట్ మేము చెక్ చేసుకున్నాకనే మేము డెలివరీ ఇస్తాం వెహికల్.
అన్నా, ఇంకా త్రీ ల్యాక్ బడ్జెట్లో ఏమున్నాయి కార్స్?
సార్ చెప్పండి. త్రీ ల్యాక్స్ బడ్జెట్లో అంటే మనకు స్టార్టింగ్ ఓమ్ని ఉంది. ఇది ఏంటంటే మనకి ఇది త్రీ పాయింట్ ఎయిట్ బడ్జెట్లో ఉందన్నమాట.
ఓకే
వ్యాగనర్ చాలామంది మనకి వ్యాగనర్ అడుగుతున్నారు, తక్కువ తిరిగిన వెహికల్ లేటెస్ట్ కొంచెం ఫిఫ్టీన్ సిక్స్టీన్ సెవెంటీన్ ఆ మోడల్లో ఏమైనా ఉంటే చెప్పండి సార్ అని మనకు చాలా కాల్స్ వచ్చాయి. సో వాళ్ళ కోసం అని చెప్పి ఈ vehicle two thousand sixteen model WagonR V X I ఇది ఫిఫ్టీ టూ థౌసండ్ తిరిగింది, కంప్లీట్ షోరూమ్ సర్వీస్ ఉంది.
చలో.
ఫిఫ్టీ థౌసండ్కి షోరూంలో సర్వీస్ కూడా అయింది, దాని హిస్టరీ కూడా మన దగ్గర ఉంది.
ఓకే
టైర్స్ కూడా మనకి బ్రాండ్ న్యూ ఉంది. కలర్ ఇంత కూడా మనకి స్క్రాచ్ ఇంత కూడా లేదు వెహికల్కి, చాలా అంటే చాలా నీట్గా ఉంది. ఇది వచ్చేసి ఫోర్ ఫార్టీ ఫైవ్ అలా నెగోషియబుల్ చెప్తున్నారు వాళ్ళు, మనకి ఫోర్ ల్యాక్స్ బడ్జెట్లో ఇస్తారు.
ఓకే. సో గాయస్, ఒకసారి ఇంటీరియర్ ఎలా ఉందో చూద్దాం రండి. సో చూడొచ్చు ఇంటీరియర్. సో చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది, ఎక్కడ కానీ చిన్న డ్యామేజ్ కనిపించలేదు.
సింగల్ ఓనర్ సార్, చాలా నీట్గా మెయింటైన్ చేస్తారు చూడండి.
అవునా?
సార్ మనకి తక్కువ తిరిగిన వెహికల్ టాటా టియాగోలో లేటెస్ట్ వేరియంట్ అనమాట.
ఇంకేమున్నాయినా ఇంకా వేరే కార్స్?
తక్కువ తిరిగిన వెహికల్ పన్నెండు వేలే తిరిగింది. అదొక వెహికల్ మనకి చూపిస్తాను, ఇదే అది two thousand two thousand twenty one model Tata Tiago X Z plus full top end variant petrol manual ఇది.
ఏ కార్ ఇది? టాటా టియాగోనా?
ఇది వచ్చేసి పన్నెండు వేలే తిరిగింది సార్ మనకి.
అవునా?
సిక్స్ ఎయిటీ ఫైవ్ అలా నెగోషియబుల్ చెప్తున్నారు. ఇది మనకి సిక్స్ ల్యాక్స్ ఆ బడ్జెట్లో ఇస్తారు.
సో గాయస్ చూసారు, మనకు two thousand twenty one model చాలా తక్కువ తిరిగింది. ప్రైస్ మనకు సిక్స్ ల్యాక్ ఎయిటీ ఫైవ్ ఉంది. సిక్స్ ల్యాక్ బడ్జెట్లో వస్తుంది.
అవును సార్, సిక్స్ ల్యాక్స్ బడ్జెట్లో వస్తుంది.
సో సిక్స్ ల్యాక్ బడ్జెట్లో వస్తుంది. ఒకసారి ఇంటీరియర్ ఎలా ఉందో చూద్దాం రండి. సో చూడొచ్చు ఇంటీరియర్ చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. మనకు ఎక్కడ కానీ చిన్న డ్యామేజ్ కనిపించలేదు. టచ్ స్క్రీన్ కూడా ఉంది మనకు.
సో డోయల్ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయనా?
డ్యూయల్ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి సార్ మనకి.
ఇందులో మనకు డోయల్ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి.
స్టీరింగ్ కంట్రోల్స్ వస్తుంది, క్రూజ్ ఉంటుంది.
సో సేఫ్టీ పరంగా చూస్తే మనకు గ్లోబల్ ఎన్కాప్ ఫోర్ స్టార్ రేటింగ్ ఉంటుంది. So two thousand twenty one model కాబట్టి సో ఎక్కువ యూజ్ చేయలేదు కారు, చాలా తక్కువ తిరిగింది. సో అవునా?
పన్నెండు వేలు తిరిగింది సార్ మనకి వెహికల్, పన్నెండు వేలే.
ఓకే.
తీసుకుంటే మాత్రం షోరూమ్ వెహికల్ మనకి. కానీ కొత్తది వచ్చేసి మనకి నైన్ ల్యాక్స్ ఆ బడ్జెట్లో ఉంది, ఇది మనకి సిక్స్ ల్యాక్స్కి వస్తుంది
సో గాయస్ విన్నారు, మనకు సిక్స్ ల్యాక్ బడ్జెట్ అంటే చాలా మంచి వెహికల్ అని చెప్పొచ్చు. మనకు సేఫ్టీ పరంగా ఫోర్ స్టార్ రేటింగ్ ఉంది కాబట్టి is the best car అని చెప్పొచ్చు. ఇంకేమన్నా
సార్. చాలామంది మనకి వైట్ కలర్లో బ్రీజా అడుగుతున్నారు, వాళ్ళ కోసం చెప్పి ఈ వెహికల్ ఇది two thousand eighteen model Z D I white కలర్లో ఉంది మనకి. Sixty five thousand complete showroom track ఉంది, వెహికల్ చెక్ చేసుకోవచ్చు మీరు. ఇది వచ్చేసి మనకి నైన్ ఎయిటీ అలా నెగోషియబుల్ చెప్తున్నారు సార్, నైన్ ల్యాక్స్ ఆ బడ్జెట్లో ఇస్తారు.
మోడల్ ఏదైనా?
Two thousand eighteen model Z D I
So guys చూడొచ్చు, టూ థౌసండ్ ఎయిటీన్ మోడల్ ఇది. సో కార్ చాలా అంటే చాలా బాగుంది అని చెప్పండి, ఎంత ప్రైస్ వస్తుంది?
సార్. ఇది మనకి నైన్ ల్యాక్స్ ఆ బడ్జెట్లో ఇస్తారు sir.
Okay, model
Two thousand eighteen model only driven sixty five thousand complete showroom track ఉంది.
పెట్రోలే కదా?
డీజిల్,
ఓకే గాయస్ విన్నారా, మనకు two thousand eighteen model diesel vehicle ఇది. సో నైన్ ల్యాక్ బడ్జెటా?
అవును, Z D I top end variant సార్.
సో నైన్ ల్యాక్ బడ్జెట్లో వస్తుంది. సో చాలా అంటే చాలా బాగుంది కారు.
ఇది మనకి two thousand twelve model sir, Maruti Swift ఇది వీడిఐ అనమాట. మార్కెట్లో మనకి ఎక్కడ దొరకదు వెహికల్ ఇది, వైట్ కలర్లో ఉంది. ఇది వచ్చేసి మనకి ఫోర్ ఫార్టీ ఫైవ్ అలా నెగోషియబుల్ చెప్తున్నారు సార్, త్రీ నైంటీ ఆ బడ్జెట్లో ఇస్తారు సార్.
ఓకే, మోడల్ అది
Two thousand twelve model eighty five thousand complete showroom service ఉంది సార్ వెహికల్, డీజిల్
పెట్రోలేనా? ఓకే, చెప్పండి నెక్స్ట్ మోడల్.
సార్. మనకి చాలామంది లో బడ్జెట్లో అంటే మనకి two thousand fifteen sixteen model బడ్జెట్లో ఒక టెన్ ల్యాక్స్ నైన్ ల్యాక్స్ బడ్జెట్లో ఎక్స్యూ ఫైవ్ హండ్రెడ్ అడుగుతున్నారు సార్, వాళ్ళ కోసం అని చెప్పేది టూ థౌసండ్ ఫిఫ్టీన్ మోడల్ ఇది. ఇది వచ్చేసి సన్ రూఫ్ వెహికల్ అనమాట. టూ థౌసండ్ ఫిఫ్టీన్లో మనకు చాలా వెహికల్స్ సన్ రూఫ్లో లేవు. ఇది W ten with eight బ్యా ఎయిట్ ఎయిర్ బ్యాగ్స్ వస్తుంది, నైంటీ ఎయిట్ థౌసండ్ తిరిగింది, కంప్లీట్ షోరూమ్ సర్వీస్లో ఉంది వెహికల్. ఇది వచ్చేసి మనకి టెన్ ఫార్టీ ఫైవ్ అలా నెగోషియబుల్ చెప్తున్నారు సార్, నైన్ ల్యాక్స్ ఆ బడ్జెట్లో ఇస్తారు ఇది.
ఓకే, నైన్ ల్యాక్ బడ్జెట్లో వస్తుంది.
అవును సార్, నైన్ ల్యాక్స్ బడ్జెట్లో ఇస్తారు. డబ్ల్యూ టెన్ ఇది top end variant with sun roof.
Sun roof ఉందా?
అవును,
ఓకే, పెట్రోల్ డీజిలా?
డీజిల్
సో గాయస్ విన్నారా, మనకు two thousand fifteen model nine lakh బడ్జెట్లో వస్తుంది. అది కూడా డీజిల్ వెహికల్. సో కారు చూడడానికి చాలా అంటే చాలా బాగుంది.
సార్. మనకి నైన్టీన్ ట్వంటీ ఎయిటీన్ మోడల్లో స్విఫ్ట్ డిజైర్ అడుగుతున్నారు, కొంచెం లో బడ్జెట్లో అడుగుతున్నారు, కానీ కొంచెం హై బడ్జెట్లో ఉంది వెహికల్ ఇది. ఇది వచ్చేసి టూ థౌజండ్ నైన్టీన్ మోడల్ ఇది, స్విఫ్ట్ డిజైర్ వీడిఐ అనమాట, గోల్డ్ కలర్లో ఉంది, బ్రౌన్ కలర్లో ఉంది sorry. Nineteen model twenty registration, లక్ష పదహారు వేలు కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది వెహికల్ ఇది. చూడొచ్చు మీరు, చాలా నీట్గా ఉంది, కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది, డీజిల్ వేరియంట్ అనమాట ఇది. ఇది ప్రైస్ వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీ అలా నెగోషియబుల్ చెప్తున్నారు, సెవెన్ ఎయిటీ ఆ బడ్జెట్లో ఇస్తారు sir.
ప్రైస్ Seven lakh eighty thousand model.
అవును, two thousand nineteen model twenty registration
So guys విన్నారా, మనకు two thousand nineteen model seven point eight lakh బడ్జెట్లో వస్తుంది. ఏడు లక్షల ఎనభై వేల బడ్జెట్లో వస్తుంది. కారు చూడొచ్చు, చాలా నీట్గా అయితే ఉంది. చెప్పండి నెక్స్ట్ మోడల్.
సార్. అలానే మనకి చాలామంది ఆల్ట్రోస్లో ఆటోమేటిక్ అడుగుతున్నారు, మార్కెట్లో లేవు, మన దగ్గర ఒక వెహికల్ వచ్చింది. ఇది వచ్చేసి మనకి two thousand twenty two model only driven twenty seven thousand complete showroom track ఉంది, ఎగ్జెట్ ప్లస్ ఆటోమేటిక్ ఇది. ఇది వచ్చేసి మనకి రెడ్ కలర్లో ఉంది సార్ ఇది, two thousand twenty two model
మోడల్ ఏదన్నా? So guys చూడొచ్చు, two thousand twenty two model Tata Altroz, చాలా బాగుంది car. So red and black కలర్లో వస్తుంది. ఒకసారి ఇంటీరియర్ ఎలా ఉందో మీకు చూపిస్తాను.
సో గాయ్స్, టాటా ఆల్ట్రోజ్ లోపల ఇంటీరియర్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. ఇది ఆటోమేటిక్ కారు, ఇక్కడ చూడొచ్చు. ప్లస్ చూడొచ్చు, ఏముంటాయి ఫీచర్స్ ఇందులో?
సార్ మనకి రివర్స్ కెమెరా ఉంటుంది, మనకి పుష్ స్టార్ట్ వస్తుంది, సిటీ స్టీరింగ్ కంట్రోల్స్ వస్తున్నాయి, అండ్ ప్రతి ఒక్క ఫీచర్ ఉంటుంది సార్. వితౌట్ సన్ రూఫ్, ఒక సన్ రూఫ్ తప్పించి అన్ని ఫీచర్స్ ఉంటాయి మీకు.
ఓకే. సో గాయ్స్ చూడొచ్చు, చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి రేర్ ఎలా ఉంది చూద్దాం మీకు.
మనకి రేర్ ఏసీ వెంట్ కూడా ఉంటుంది దీనికి.
సో రేర్ సైడ్ చూడొచ్చు. సో రేర్ మనకు చాలా అంటే చాలా బాగున్నాయి సీట్స్. మనకు ఏసీ, మనకు రేర్ సైడ్ ఏసీ వెంట్గా ఉంటుంది. సో కార్ మనకు కొత్త కారు కొన్న ఫీలింగ్ అయితే ఉంటుంది మీకు. సో ఎంతలో వస్తుంది maximum price?
Eight eighty ఇస్తారు sir.
Eight lakh eighty thousand.
అవును
So guys చూడొచ్చు, మనకు ఎయిట్ ల్యాక్ ఎయిటీ థౌసండ్ బడ్జెట్లో వస్తుంది. మనకు న్యూ కార్ ఎంత ప్రైస్ ఇది?
సార్. న్యూ కార్ వచ్చేసి పన్నెండు లక్షల యాభై వేలు ఉంది సార్ ఇప్పుడు.
పన్నెండు లక్షల యాభై వేలు ఉందా?
అవును
చెప్పండి నెక్స్ట్ మోడల్.
సార్. మనకి న్యూ షేప్లో హోండా అమేజ్ అడుగుతున్నారు, నైన్టీన్ ట్వంటీ ఎయిటీన్ ఆ మోడల్లో అడుగుతున్నారు అనమాట. సో వాళ్ళ కోసం అని చెప్పి పెట్రోల్ వేరియంట్ ఇది, డీజిల్ వేరియంట్ కాదు. సో వాళ్ళ కోసం అని చెప్పి ఒక పెట్రోల్ వేరియంట్ తీసుకొచ్చాం సార్. ఇది వచ్చేసి two thousand nineteen model S M T variant అనమాట ఇది. ఇది వచ్చేసి డెబ్బై మూడు వేలు తిరిగింది, కంప్లీట్ షోరూమ్ సర్వీస్లో ఉంది. మనకి రెడ్ కలర్లో ఉంటుంది సార్ వెహికల్, చూడొచ్చు, చాలా నీట్గా ఉంది. Single owner showroom track vehicle ఇది. ఇది వచ్చి మనకి సెవెన్ ట్వంటీ ఫైవ్ అలా నెగోషియబుల్ చెప్తున్నారు సార్. సిక్స్ ఫిఫ్టీ ఆ బడ్జెట్లో ఇస్తారు
సో గాయ్స్ విన్నా మనకు సిక్స్ పాయింట్ ఫైవ్ ఆరు లక్షల యాభై వేలు బడ్జెట్లో వస్తుంది. టూ థౌజండ్ నైన్టీన్ మోడల్ ఇది. Petrol diesel?
Petrol
So petrol vehicle ఇది. చాలా అంటే చాలా బాగుంది కారు.
సార్. మనకి ఇంకో వెహికల్ వచ్చేసి X Cross petrol variant sir. ఇది two thousand twenty one model ఇది, అంటే సిగ్మా బేస్ వేరియంటే, కానీ కస్టమర్ అనేది ఎక్స్ట్రా ఫిట్టింగ్ ఎలోవిన్ చేయించుకున్నాడు. బండి చాలా అంటే టాప్ ఎండ్ వేరియంట్ లాగా కనిపిస్తుంది మీకు.
Okay,
అది మీకు ఫిఫ్టీ వన్ థౌసండ్ తిరిగింది, వైట్ కలర్లో ఉంది వెహికల్ ఇది. ఇది వచ్చేసి నైన్ ఫిఫ్టీ అలా చెప్తున్నారు సార్. ఎయిట్ ల్యాక్స్కి ఇప్పిస్తాను నేను vehicle, eight lakhs hundred percent
eight lakhs. So guys చూసారు మనకు two thousand twenty one model. So eight lakh budget అంటే చాలా మంచి ప్రైస్ చెప్పొచ్చు. ఇది ఎంత ఉంటుంది మనకు సేఫ్టీ రేటింగ్?
సార్. ఇది మనకి సేఫ్టీ రేటింగ్ ఉంటుంది సార్, ఇప్పుడు ఫోర్ పాయింట్ ఫైవ్ అట్లా ఉంటుంది మనకి సార్.
అవునా,
మనకి చాలామంది బెలినో డీజిల్ అడుగుతున్నారు, showroom track vehicle, reading guarantee ఉన్న వెహికల్ మనకు కావాలని చెప్తున్నారు. సో వాళ్ళ కోసం అని చెప్పి ఈ వెహికల్ మనం తీసుకొచ్చాము. Two thousand seventeen model Alpha top end variant ఇది, డీజిల్, ఎనభై వేలు తిరిగింది, కంప్లీట్ షోరూమ్ సర్వీస్లో ఉంది. మనం చెక్ చేసుకోవచ్చు మీరు షోరూమ్కి వెళ్ళి వెహికల్ని, ప్రాబ్లం లేదు. ఇది వచ్చేసి మనకి సెవెన్ టెన్ అలా నెగోషియబుల్ చెప్తున్నారు, సిక్స్ ఫిఫ్టీ ఆ బడ్జెట్లో ఇస్తారు సార్.
సిక్స్ పాయింట్ ఫైవ్ బడ్జెట్లో వస్తుందా model?
అవును, two thousand seventeen model
So guys విన్నా మనకు two thousand seventeen model six lakh fifty thousand బడ్జెట్లో వస్తుంది. కారు చూడొచ్చు, చాలా బాగుంది. ఒకసారి ఇంటీరియర్ ఎలా ఉందో మీకు చూపిస్తాను. సో మారుతి బెలూనో ఇది. సో లోపల చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది.
Alpha top end variant, push start వస్తుంది, రివర్స్ కెమెరా, మనకి స్టీరింగ్ కంట్రోల్ అన్నీ వస్తాయి దీనికి
ఓకే, చెప్పండి నెక్స్ట్ మోడల్.
సార్. మనకి చాలామంది స్కూల్ పిల్లలు స్కూల్కి వాడుకోవాలని చెప్పి వాళ్ళు చాలామంది ఓమ్ని అడుగుతున్నారు మనకి. సో వాళ్ళ కోసం అని చెప్పి ఒక ఓమ్ని తీసుకొచ్చాం సార్ మనము. Two thousand seventeen model, eighteen registration, sixty five thousand తిరిగింది, త్రీ ఫార్టీ ఫైవ్ నెగోషియబుల్ చెప్తున్నారు, టూ నైంటీ ఆ ప్రైస్లో ఇస్తారు sir.
So two lakh ninety thousand budget.
అవును సార్, టూ ల్యాక్ నైంటీ ప్రైస్లో ఇస్తారు. బండి చాలా బాగుంది, చూడొచ్చు మీరు.
మోడల్ ఏదన్నారు?
Two thousand seventeen model, eighteen registration,
So guys విన్నాము two thousand seventeen model. So car చాలా బాగుంది. ఒకసారి ఇంటీరియర్ చూపాను, ఒకసారి సీట్స్ ఎలా ఉన్నాయి మీరు చూడొచ్చు.
brand new seat sir.
చాలా అంటే చాలా నీట్గా ఉన్నాయి.
చాలా అంటే చాలా నీట్గా మెయింటైన్ చేస్తారు, చూడొచ్చు మీరు.
సెవెంటీ మోడలేనా?
అవును,
సెవెంటీ మోడల్ త్రీ ల్యాక్ బడ్జెటా?
త్రీ ల్యాక్స్ బడ్జెట్లో ఉంది సార్.
సో గాయ్స్ విన్నారా? సో Two thousand seventeen model three lakh బడ్జెట్లో వస్తుంది. కారు చాలా బాగుంది.
సరే, మన గ్రాండ్ ఐటెన్ నియోస్ ఇది. చాలామంది మనకు ఆటోమేటిక్ కొంచెం తక్కువ తిరిగిన వెహికల్ అడుగుతున్నారు అనమాట. వాళ్ళ కోసం అని చెప్పి గ్రాండ్ ఐటెన్ నియోస్ ఇది. Two thousand twenty one model, only driven thirty thousand vehicle ఇది. మనకి స్పోర్ట్స్ వేరియంట్ ఆటోమేటిక్ ఇది. ఇది వచ్చేసి ముప్పై వేలు తిరిగింది సార్ మనకి. సెవెన్ ఎయిటీ అలా నెగోషియబుల్ చెప్తున్నారు.
అవును
సెవెన్ ట్వంటీ ఆ బడ్జెట్లో ఇస్తారు సార్ వెహికల్.
అవును మోడల్ ఏదైనా?
Two thousand twenty one model.
So guys విన్నారు అనుకో, two thousand twenty one model car చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. ఒకసారి ఇంటీరియర్ ఎలా ఉందో మీకు చూపిస్తాను. సో చూడొచ్చు.
చాలా నీట్గా ఉంటుంది సార్. రివర్స్ కెమెరా ఉంటుంది, క్రూజ్ కంట్రోల్ ఉంటుంది, క్లా ఆటో క్లైమేట్ ఏసీ ఉంటుంది, ఆటోమేటిక్.
ఆటోమే ఆటోమేటిక్నా ఆటోమేటికా సో గాయస్ ఇది ఆటోమేటిక్ కారు చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. సో ఎక్కడ కానీ చిన్న డ్యామేజ్ కనిపించలేదు. ఎంత ప్రైస్ వస్తుందన్న?
సార్ ఇది మనకి సెవెన్ ల్యాక్స్ ప్రైస్లో వస్తుంది సార్ ఇది.
సెవెన్ లాక్ బడ్జెట్లో వస్తుంది.
అవును సార్, అవును, Automatic petrol variant.
ట్వంటీ వన్ మోడల్ కదా? So twenty one automatic car కదా? Right.
Sir మనకి చాలామంది I బజ్ I మోడల్లో లో బడ్జెట్ వెహికల్ ఆటోమేటిక్లో అడుగుతున్నారు. సో వాళ్ళ కోసం అని చెప్పి ఒకటి శాంట్రో ఆటోమేటిక్ తీసుకొచ్చాను నేను. Two thousand nineteen model sports automatic ఇది. Fifty four thousand complete showroom track ఉంది. ఇది వచ్చేసి మీకు రెడ్ కలర్లో ఉంది సార్ వెహికల్. చాలా బాగుంది, చాలా నీట్గా ఉంది, చూడొచ్చు మీరు. టైర్స్ కూడా బ్రాండ్ న్యూ ఉన్నాయి బండిది. ఇది వచ్చేసి ఫైవ్ సిక్స్టీ ఫైవ్ అలా నెగోషియబుల్ చెప్తున్నారు సార్. ఫోర్ నైంటీ ఆ బడ్జెట్లో ఇస్తారు.
ఫోర్ ల్యాక్ నైంటీ బడ్జెట్లో వస్తుంది.
అవును.
సో గాయస్ చూసారు మనకు ఫోర్ ల్యాక్ నైంటీ థౌసండ్ బడ్జెట్లో వస్తుంది. టూ థౌజండ్ నైన్టీన్ మోడల్, అది కూడా ఆటోమేటిక్ కారు అది శాంత్రో. సో చాలా బాగుంది కారు. ఒకసారి ఇంటీరియర్ ఎలా ఉందో మీకు చూపిస్తాను. సో గాయస్ హ్యుందాయ్ శాంత్రో లోపల ఇంటీరియర్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా ఉంది. ఇది ఆటోమేటిక్ కార్ అనమాట, చూడొచ్చు. సో చాలా అంటే చాలా బాగుంది కారు. సో రేర్ సైడ్ చూడొచ్చు, రేర్ సీట్స్ చాలా అంటే చాలా బాగున్నాయి. చూసారు కదండి, మనం ఐ కార్స్లో చాలా కార్స్ను కవర్ చేసాం. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.